The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. సీఎం Chandrababu Naidu గారు పేదరిక నిర్మూలనకు కొత్తగా తెరపైకి తీసుకొచ్చినటువంటి P4 కార్యక్రమానికి లులు గ్రూప్ ఎంత సహకారం అందిస్తుంది, ఎలా సహకారం అందిస్తుంది, ముందుకొచ్చిందా? మేము పేదరికం నిర్మూలిస్తాము, మా వంతు మేము సహాయం చేస్తామని ఏమన్నా ముందుకొచ్చిందా? ఇంతవరకు ఏం వచ్చినట్టు స్పష్టత లేదు, వాళ్ళు ప్రకటించలేదు. మరి పేదరిక నిర్మూలన కానీ రాష్ట్ర సమాజ అభివృద్ధికి సంబంధించిన మంచి కార్యక్రమాలు చేపట్టడంలో కానీ లులు సంస్థ ముందుకు రానప్పుడు, అలాంటి లులు సంస్థకి ఆంధ్రప్రదేశ్లో కోట్లాది రూపాయల విలువైనటువంటి భూములను ఎందుకు అప్పనంగా ఇస్తున్నారు అన్న ప్రశ్నలు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. విశాఖపట్నంలో 14 ఎకరాలు కోట్లాది రూపాయల విలువైన భూమిని అప్పనంగా ఇస్తున్నారు. అట్లాగే విజయవాడ నగరం నడిబొడ్డులోని 5 ఎకరాల ఆర్టీసీ స్థలాన్ని వందల కోట్ల రూపాయల విలువైన భూమిని అప్పనంగా ఇస్తున్నారు. వీళ్ళు ఏ విధమైన లులు అనేది ఒక వ్యాపార సంస్థ, తన ప్రోడక్ట్స్ని అమ్ముకుని సొమ్ము చేసుకునే ఒక సంస్థ. ఇది రాష్ట్ర యువతకి ఎలాంటి ఉద్యోగాలు ఇస్తుంది, దానివల్ల యువతకి ఎలాంటి మేలు జరుగుతుంది, దానివల్ల రాష్ట్రంలో పేదరికం నిర్మూలన ఏమన్నా సాధ్యం అవుతుందా, పేదరిక నిర్మూలనలో లులు గ్రూప్ ఏమైనా భాగస్వామ్యం అవుతుందా, బంగారు కుటుంబాలను దత్తత తీసుకుంటామని ఏమైనా ముందుకొచ్చిందా, లేదా మాకు లులు సంస్థ ద్వారా వచ్చే ఆదాయంలో రాష్ట్రానికి ఇంత వాటా ఇస్తామని ఏమైనా ప్రకటించిందా, లులు సంస్థ ఏమైనా పేద సంస్థనా, మరి దానికి ఎందుకు కోట్లాది రూపాయల విలువైనటువంటి భూములను అప్పచెప్తున్నారు వంటి ఇట్లాంటి ప్రశ్నలు రాష్ట్రంలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇంత విమర్శలు వినిపిస్తున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సీఎం చంద్రబాబు కానీ విలువైన భూములను లూలుకి ఇవ్వడానికి ముందుకెళ్తున్నారు కానీ దానిని వెనక్కి తీసుకునేందుకు ఏమాత్రం సుముఖత వ్యక్తం చేయడం లేదు. ఒక పక్క P4 అంటున్నారు, ఒక పక్క ప్రభుత్వ స్థలాలను అప్పనంగా కోట్లాది రూపాయల విలువైన స్థలాలను అప్పలంగా లులు గ్రూప్కి ఇస్తున్నారు. ఎలా సాధ్యమవుతుంది? ఈ భూముల్లో చాలా వివిధ కార్యక్రమాలు చేపట్టి, అంటే కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించడం ద్వారా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కార్యక్రమాలు చేపట్టి వీటి ద్వారా పెద్ద ఎత్తున ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు. ఆ ఆదాయం ద్వారా P4 కార్యక్రమాల్లో చేపట్టే బంగారు కుటుంబాలకు న్యాయం చేయొచ్చు. పేదరిక నిర్మూలన చేయడానికి వాటిని ఆ రిసోర్స్ని ఉపయోగించుకోవచ్చు. కానీ ఇవేం పట్టించుకోకుండా విలువైన భూములను లులు గ్రూప్కి ఇవ్వడం, పేదరికం మరోవైపు పేదరిక P4 ద్వారా పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పడం ఎంత మేరకు కరెక్టు? రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తున్నారు CM Chandrababu Naidu, కూటమి ప్రభుత్వం అని ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి.